హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వ్లాగ్ ఏంటంటే నిన్నటి కామెంట్స్ గురించి కొంచెంగా మాట్లాడుతూ, అలాగే ఈరోజైతే ఇన్ని బట్టలు ఎక్కువగా ఉన్నాయండి, ఇంక ఇవన్నీ వాష్ చేసుకోవాలి. ఇందులో ఒక మంచి ముగ్గునైతే షేర్ చేస్తానన్నమాట. ఇంకా అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చింది, కంటెంట్ ఉంది అనుకుంటేనే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు ఇన్ని బట్టలని క్లియర్గా దగ్గరగా ఎందుకు చూపిస్తున్నా అంటే దీనికి ఒక రీజన్ ఉందండి. నిన్న ఒక సిస్టరు అడిగారనమాట, మీరు మీ పిల్లలకే కదా చేస్తుంది, ఏమన్నా అనాథలకు చేస్తున్నారా అని అయితే అడిగారండి. తను పాజిటివ్గానే చెప్పింది, నేను కూడా పాజిటివ్గానే చెప్పాను అనమాట. కొత్తగా కంటెంట్ ఏదన్నా క్రియేట్ చేయక డైలీ ఇదే బోర్ కొడుతుంది అని అన్నారు. అది కాక ఒకటే కంటెంట్ రెగ్యులర్గా చూడలేకపోతున్నాం అని అంటే టెక్ ఛానల్స్ వాళ్ళైతే మీరు ఏదైతే కంటెంట్ ఎంచుకున్నారో అదే పెట్టండి, మీకు ఏదైతే రీచ్ వచ్చిందో దానికి సంబంధించి అలాంటి వీడియోస్ చేయండి అని అయితే చెప్తూ ఉంటారండి. అందుకని నాకైతే దీనివల్లే రీచ్ వచ్చింది కాబట్టి ఇలాంటి వీడియోస్ నేను డైలీ పెడుతూ ఉన్నాను. ఇవే జనాలు కూడా ఎక్కువగా చూస్తున్నారనమాట. అందుకే నేనైతే ఇది కంటిన్యూ చేయాలనుకున్నాను. ఇక్కడ ఈ ముగ్గు డబ్బా ఏంటంటే చాలామంది ఈ మధ్య యూట్యూబ్లో వైరల్ అయ్యేది ఏంటంటే గిరికలు అనేసి ముగ్గులు వెండి, అవి ఆన్లైన్లో దొరకట్లేదు, ఎలా చేస్తున్నారు, మీరు ఎక్కడ కొంటున్నారని చాలామందిని వాళ్ళు కామెంట్స్లలో అడుగుతూ ఉంటే, అవి ఎప్పుడో పాత తరం మోడల్వి కదండి, కొంచెం దొరికే కష్టంగా ఉంటుంది. సరే మనం ఇలా ఎందుకు ట్రై చేయకూడదు అని నేను ఎప్పుడో యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలోనే దీన్ని అయితే ఇలా కర్పూరం బాటిల్ అనమాట, దానికి కడ్డీతో ఒక ఆరు హోల్స్ పెట్టి నీట్గా అప్పట్లో స్టార్టింగ్లో ముగ్గులు కూడా వేసానండి. నా ఫస్ట్ సబ్స్క్రైబర్లకి అదంతా కూడా తెలుసు. కాకపోతే రీసెంట్గా ఈ మధ్య అయితే వేయలేదనమాట. అలా వస్తూ ఉంటుంది. దానికి మధ్యలో ఏమన్నా ముగ్గులో చిన్న చిన్న రాళ్ళు అలాంటివి ఏమన్నా బియ్యపు గింజలు ఉంటే మటుకు అడ్డుపడిద్ది అనమాట. అది వేసేటప్పుడు కొంచెం అంత జల్లించుకొని వేసుకుంటే ముగ్గు బాగా నీట్గా వచ్చిద్దండి. మనకి ధనుర్మాస ముగ్గులైనా ఈ గరికతో ముగ్గులు షార్ట్ వీడియోలలో వైరల్ అవుతూ ఉంటాయి కదండి, అవన్నీ కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇంకా మనకి అంటే స్టార్టింగే రాదండి, ప్రాక్టీస్ చేయాలి. బాగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటేనే ఏ పనైనా వచ్చిద్ది అనమాట. అలాగే ఈ ముగ్గు పెట్టేది కూడా. నెక్స్ట్ ఆ కామెంట్ విషయానికి వస్తే, మీరు అనాథలకి ఏమన్నా చేస్తున్నారక్క, మీ పిల్లలకే కదా అని అయితే అడిగిందండి తను. కరెక్టేనండి, నేనేమి అనాథ పిల్లలకి చేయట్లేదు, వర్కర్స్కే చేస్తూ ఉన్నాను.
కానీ బోరింగ్గా ఉందంటే కొత్త కంటెంట్ అంటే మొన్న ఊర్లో పది రోజులు పది వీడియోలు పెడితే అవి అసలు ఎవరికే కానీ నచ్చలేదు. అందులో అస్సలు రీచ్ కూడా రాలేదనమాట. వాళ్ళు ఓపెన్గా నచ్చలేదు కాబట్టి నచ్చలేదని చెప్పారండి. అంటే నన్ను ఈ వే ఆఫ్ కంటెంట్లో చూసి ఆ పని నచ్చలేదనమాట, అది చెప్పారు. ఓకే, ఇంక మీకు ఇది డైలీ చూసి బోర్ కొడుతుందంటే నా ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి ఏదైతే యూట్యూబ్ ఛానల్ రన్ చేశానో అప్పట్లో క్రాఫ్ట్లు కానీ, క్రియేటివిటీ కానీ, ముగ్గులు, కొన్ని గార్డెనింగ్ వీడియోస్ అన్నీ రకరకాలుగా పెట్టానండి. పెట్టి పెట్టి విసిగిపోయి వ్యూస్ రాక, సబ్స్క్రైబర్లు పెరక్క, ఇంకా ఎనిమిది నెలలు అయింది, ఇంకా మనం చేయడం అవసరమా, ఎవరన్నా తెలిసిన వాళ్ళు కూడా ఇంకా యూట్యూబ్ చేస్తుంటే మీకు డబ్బులు వచ్చాయా, ఎంతమంది జనాలు అయ్యారు, చూస్తున్నారా, నిన్నెవరు చూస్తారులే అన్నట్లుగా వెకిలిగానే అండి అందరూ అలా అడిగేవాళ్ళు అనమాట. అంటే మనకి సక్సెస్ రాలేదు కాబట్టి అలా అడిగేవాళ్ళు అనమాట. ఇంకా దానికోసమై నేను గివప్ ఇద్దాము అనుకున్న ఒక టైంలో మా పిల్లలు ఏం చేస్తారంటే, సరే నీది వ్లాగింగ్ ఛానల్ కదా, ఒక డైలీ రొటీన్ ఒక వ్లాగ్ పెట్టు, అది రీచ్ వస్తే వచ్చింది లేకపోతే లేదు, గివప్ ఇచ్చేద్దు అని అయితే సజెషన్ చేశారండి. సరేలని ఆ వచ్చి రాని వాయిస్ ఓవర్ తోటి ఆ ఒక్క వీడియో పెడితే ఆ ఒక్క వీడియో ఒక లక్ష ఎనభై వేల మంది చూసారండి. ఆ వీడియో నుంచే మీరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారు. అక్కడ నుంచే రెగ్యులర్గా ఇవే వీడియోస్ అన్నమాట. కానీ ఇవే వీడియోస్కి ఇరవై వేలు, యాభై వేలు, అరవై వేలు రీచ్ అయితే అలాగొచ్చిందండి. ఏదో ఒకటి రెండు వీడియోస్ తప్ప అన్ని వీడియోస్ రీచ్ అలాగే వచ్చింది. ఈరోజు గణేష్ ఉడ్లీ బౌలిలో ఇలా డెకరేషన్ చేస్తున్నానండి. అందుకనే నేను నా కంటెంట్ అనేది మార్చుకోలేకపోతున్నాను. కష్టపడి వీడియోస్ చేస్తాము, వ్యూస్ రాకుండా దాని మీద ఎటువంటి ఎర్నింగ్ లేకుండా వేస్ట్ కదా. మీరే చెప్పండి. లేదు ఎప్పుడన్నా ఒకరోజు మార్చక్క ఏమన్నా కొత్తగా ట్రై చేయంటే సలహా చెప్పండి మా, తప్పులేదు. మీ సిస్టర్ గాను మీ ఫ్రెండ్ అనుకోని, మీ ఇంట్లో ఒక ఆడపిల్ల అనుకోని, మీరు ఎక్కడన్నా ఏదన్నా వీడియోస్లలో చూసినవి మీకు అవి ఇంకా ఈజీగా అర్థమయ్యేలా కావాలంటే మేము పలానా ఛానల్లో పలానా చూసామక్క, ఇది ట్రై చేయండి ఒకసారి అని ఒక సజెషన్ ఇవ్వండి. నేను ఒకటికి నాలుగు సార్లు ట్రై చేసైనా అది ఈజీ వేలో మీకు వచ్చేలాగా ప్రయత్నం చేస్తాను ఖచ్చితంగా. ఒకవేళ వే వాళ్ళు ఎవరో చేసిన దాన్ని మీకు మేము చెప్పడం, మళ్ళీ మీరు ట్రై చేసి చెప్పడం అదేం పెద్ద విద్య అని అలా అనుకునే వాళ్ళకి మనం చేసేది ఏం లేదు. ఇదైతే నా రిక్వెస్ట్ అన్నమాట. అలాగే అనాథలా అంటే ఖచ్చితంగా మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటే మనం కూడా మన ఛానల్ తరఫు నుంచి కొంతమంది అనాథలకైనా వృద్ధులకైనా ఓల్డ్ ఏజ్ హోమ్లు ఉంటాయి కదండి, ఎంతో కొంత హెల్పింగ్ అనేది ఖచ్చితంగా చేద్దాము. అలా చేయడానికే నేనైతే యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసుకున్నాను.
నాకంటూ పెద్ద పెద్ద కోరికలు ఏం లేవండి. ఎవరికైనా కొంచెం హెల్పింగ్గా ఉంటుందని యూట్యూబ్ ఛానల్ అనమాట. బచా మాకు తెలీదా మీరు ఇవన్నీ నిజాలా అని అనుకుంటే ఇంకా అది చేసేది ఏం లేదనమాట. నేనైతే జెన్యూన్గా మాట్లాడతాను. మొన్న ఒకరు సిస్టర్ గులాబీ చెట్టు గురించి అడిగారండి, అందుకే చూపిస్తున్నాను అనమాట. ఇవన్నీ అయితే ఫుల్ తెగులు వచ్చేసాయండి మేము వచ్చేసరికి. ఇంకా అదంతా క్లీన్ చేసి నీట్గా ఆకులు ఎండిపోయినవి అవన్నీ తీసేసి వాటరింగ్ చేసి కొంచెం అంత బలం మందు వేసాను. ఇంకా అప్పటి నుంచి కొంచెం మొక్కలు అయితే బాగానే ఉన్నాయండి. బీరకాయలు అవి కూడా కాస్తూ ఉన్నాయి అన్నమాట. ఎండిపోయినాయి ఎండిపోయినాయి, బాగున్నాయి బాగున్నాయి. తోటకూర ఏమో ఇంకా ఫుల్ సీడ్స్ కండి. ఇంకా అది బాగా డ్రై అయిపోయినాక ఇంకా విత్తనాలు తీసేసుకోవచ్చులే అని చెప్పి అయితే అనుకున్నాను. ఇంకంటే ఏవైనా కానండి కామెంట్స్ గురించి నేను ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే, ఒక వీడియో ఎడిట్ చేసి యూట్యూబ్లోకి వచ్చేసరికి ఎంతో హార్డ్ వర్క్ ఉంటుంది. దానికి తగిన రీచ్ లేకపోతే అనవసరం అనిపించిద్ది అనమాట, మనం అంత కష్టపడి కూడా. అందుకోసమే నేను ప్రతి షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ మొక్కలు అయితే ఎక్కడెక్కడే నాటిని నాటినట్టే ఉన్నాయండి. ఇవైతే బీరకాయలు ఊరెళ్ళడానికి ముందు కూడా కొన్ని పెరిగాయి. కొన్ని పక్కన హిందీ వాళ్ళు ఉంటే వాళ్ళకైతే కట్ చేసి ఇచ్చేసి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా రెండు మూడు చెట్లు అయితే ఎండిపోయినాయి. ఒక్కదానికే క్రాప్ వస్తుంది అనమాట. అదంతా అల్లకపోయి సరిగా రావట్లేదు తీసేయడానికి. ఈరోజైతే స్పెషల్ ఏంటంటే బచ్చల కూర పచ్చడి అండి. ఇక్కడ టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందనమాట. ఫస్ట్ టైం నేను దీన్ని కూడా యూట్యూబ్లో ఎన్నో వీడియోస్ చూసి చూసి ఒక పెద్ద ఆవిడ చేసిన విధంగా అయితే చేస్తూ ఉన్నానండి. ఇక్కడ కొంచెం అంత ఒక రెండు స్పూన్లు నూనె వేసుకొని మనము మినప్పప్పు, పచ్చెనగపప్పు అవి ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం అంత జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ ఫ్రై చేసుకున్న తరువాత ఇంకా అదే నూనెలో ఇంకా బచ్చల కూరని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. దీని ఫ్లేవర్ ఎలా ఉందంటే మనకి యాజ్ it is పాలకూర ఉల్లికారం ఉంటుంది కదండి, అలాగే ఉందన్నమాట. మంచి జీలకర్ర, ఇంకా పుట్టు మినపప్పు ఆ ఫ్లేవర్తో కమ్మగా ఉందన్నమాట పచ్చడి అయితేను. ఇంకా అదండి విషయము. అలాగే ఈరోజు పల్లవి సిస్టర్ అని ఒక సిస్టర్ నాకు హాయ్ చెప్పక్క అని అయితే అడిగిందండి. పల్లవి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా తరపు నుంచి, మన ఫ్యామిలీ ఫ్యామిలీ సబ్స్క్రైబర్లు అందరి తరపు నుంచి పెద్ద హాయ్ మా. మీరు మీ పిల్లలందరూ కూడా ఆ దేవుడి ఆశీర్వాదంతో చాలా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాము. నువ్వు కూడా నాకులాగే కష్టపడిన దానివి కాబట్టి నీకు ఈ కష్టం విలువ తెలిసిద్దిమా. అలాగే నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఆ గాడ్ బ్లెస్సింగ్స్ మనందరి మీద ఉండాలి. కష్టంలోనైనా కూడా ప్రశాంతంగా, మనకి కోట్ల ఆస్తులు అవసరం లేదండి, మంచి హెల్త్ ఉంటే చాలన్నమాట. ఎటువంటి హెల్త్ ఇష్యూస్ లేకుండా చక్కటి ఆరోగ్యం ఉంటే అదే కోట్ల ఆస్తి. ఇప్పుడున్న జనరేషన్ బట్టి అదే కోట్ల విలువ అండి. రకరకాల వ్యాధులతో ఎంతో మంది సఫర్ అవుతూ ఉంటారు. మనకి పని చేసుకోవడానికి ఇంత మంచి ఆరోగ్యం ఇచ్చిన దేవుడా అని ఆయన పట్ల మనం కృతజ్ఞతగా ఉండగలిగితే ఇంకా అంతే చాలన్నమాట. ఈ బచ్చల కూర ఇంకా మాత్రం ఉడికిపోయిన తర్వాత ఇంకా పచ్చడి నూరుకోవడమేనండి. పచ్చడి అయితే సూపర్ టేస్ట్ ఉంది. ఎవరికైనా వీలుగా ఉన్న వాళ్ళు ట్రై చేయండి ఒకసారి. ఇంకా ఇవి మొక్కలు కూడా అండి ఈజీగా దొరుకుతాయి అన్నమాట. నాకైతే మా ఫ్రెండ్ ఇచ్చింది. అక్క నీకు కూడా thank you so much అక్క, ఎందుకంటే నాకు ఆ మొక్క ఇచ్చావు. ఈరోజు దాని నుంచి వచ్చిన ఆకుతో పచ్చడి చేసి ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. నేను ఎప్పుడు తినలేదండి ఈ పచ్చడిని అయితే. సరే చూద్దాము, హెల్త్కి చాలా మంచిది అంటున్నారు కదా అని నేను మొన్న ఊరు వెళ్ళేటప్పుడు దాన్ని తీసుకొచ్చి రెండు మొక్కలు అనమాట, ఫ్రెండ్ ఇచ్చింది కదా, రెండు మొక్కలు నాటితే వచ్చేసరికి ఆ బచ్చల కూరే బాగా పెరిగిందనమాట. ఇంకా సరే మీకు కూడా ఒకసారి షేర్ చేద్దామని ఈరోజైతే పచ్చడిని అయితే చేశానండి. ఇవాళ ఈ వ్లాగ్ ఎలా ఉందో, డైలీ రొటీన్ని కొంచెంగా అయినా చూపించమంటారో లేదో అది కూడా మీరే డిసైడ్ చేసి చెప్పండి. ఎందుకంటే మనకి ఏదైతే రీచ్ వస్తుందో అదే చేయాలనుకుంటూ ఉంటాము. అందులోనూ మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు దాని గురించి పూర్తిగా తెలుసుకొని చేస్తామండి. ఎందుకంటే యూట్యూబ్ గురించి జీరో నాలెడ్జ్తో స్టార్ట్ చేశాను కాబట్టి నేను మధురాక్ టెక్ ఛానల్ అని ఆ ఛానల్ని బాగా ఫాలో అవుతాను. లేడీస్లలో మాధురి టెక్ వరల్డ్ అని ఆమెని ఫాలో అవుతానండి. ఎందుకంటే వాళ్ళు ఒకటే చెప్తారు, మనం అనేది మన ఓన్ కంటెంట్ ఉండాలి, ప్లస్ పోతే మనకి ఏదైతే ఎక్కువ రీచ్ వచ్చిందో దాన్నే పెట్టుకున్నా మీకు సక్సెస్ వచ్చింది, అప్పటికప్పుడు కాకపోయినా నిదానంగా అయినా వచ్చింది అని అయితే చెప్తూ ఉంటారండి. కాకపోతే ఇంకా ఫస్ట్ నుంచి చూసిన వాళ్ళకి రెగ్యులర్గా ఇదేనా రోజు ఇదే పనేనా అనిపించిద్ది. కానీ అండి కొత్త వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉంటుంది. వీడియోస్ అనేది చూపించిన వాళ్ళకే చూపించదండి. ప్రపంచం చాలా పెద్దది కాబట్టి ఇంకా ఎక్కువ మందికి వెళ్తూ ఉంటుంది అనమాట. ఆ ఫస్ట్ వీడియో వైరల్ అయినప్పుడు పదిహేను వందల మంది ఉన్నారండి జనాలు. ఇవాళ మూడు వేల ఆరు వందల చిల్లర ఉన్నారనమాట. ఇదంతా కూడా మీ అందరి సపోర్ట్ వల్లనే ఇక్కడ దాకా నేను రాగలిగానంటే ఇదంతా కూడా మీ అందరి సపోర్ట్ వల్లేనండి. మీరు నా వీడియోస్ని చూస్తుండబట్టే. అందుకే నేను మంచి అయినా చెడైనా ఏదైనా కూడా మీతోటే షేర్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఎందుకంటే ఏదైనా సలహాలైనా కూడా మీరే ఇస్తారు కదా అని దానికోసము. ఇంకా మనం ఏదైనా క్రాఫ్ట్లు అలాంటివి ఏమైనా కొత్తగా ట్రై చేస్తామంటే అంతా మిక్సింగ్ మిక్సింగ్ అయిపోయిద్ది రోట్లో పచ్చట్లాగా. ఎందుకు నవ్వుతున్నానంటే ఫస్ట్ నా సిచ్యువేషన్ అలాగే ఉంది కాబట్టి దాన్ని మళ్ళీ గుర్తు చేసుకుంటే నాకు అలాగే అనిపించింది మా. ఇంకెంతగానో ఎందుకు చెప్పింది ఏమా, నేను పాజిటివ్గానే పెట్టింది కదా అని మీరైతే ఫీల్ అవ్వద్దు. అంటే ఒపీనియన్ చెప్తున్నా. యూట్యూబ్ కష్టాలు అలాగే ఉంటాయండి. పూజలు చేసేవాళ్ళు పూజలే చేయాలి, వంటలు చేసేవాళ్ళు వంటలే చేయాలి, వ్లాగింగ్స్ చేసేవాళ్ళు వ్లాగింగ్సే చేయాలన్నమాట. అలాగే ఉంటుంది యూట్యూబ్ కష్టాలు. అందులోనూ నేను చూసే వీడియోస్ అన్నీ కూడా village wife Suma, Suma village wife channel ఒకటి, సత్యవతి విలేజ్ అవి ఉంటాయి కదండి, ఆ ఛానల్స్ ఎక్కువ చూస్తూ ఉంటాను. బహుశా అందుకేనేమో వాళ్ళు చేసినట్టే ఇంకా అలా ఎడిక్ట్ అయిపోయాను అనమాట ప్రతి వీడియోకి కూడాను. నేను కూడా ఇంకా అలాగే నా ప్రతి పనిని చూపిస్తూ ఉంటాను. అంటే మనకి దగ్గర దాపుగా విలేజ్ లైఫ్ స్టైల్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి మనం అలాంటివే చూస్తూ ఉంటామండి. వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అనేసి. మనకంటే రిచ్ పీపుల్వి చూసినా మనం అవి చేసేది కాదు, అయ్యేది కాదు. పచ్చడి అంతా నూరి పుట్టి పచ్చడి కమ్మటి టేస్ట్ అయితే ఉందండి. సరే ఇంకొకసారి కొంచెం తాలింపు వేద్దామని కాస్తంత కరివేపాకు ఫ్లేవర్ యాడ్ చేస్తే బాగుంటుందని చేశాను. పచ్చడి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా? Thank you for the watching. Bye bye.